అందరికీ నమస్కారం. గుజరాత్ అహ్మదాబాద్లో భారీ విమాన ప్రమాదం జరిగింది. బహుశా అతిపెద్ద విమాన ప్రమాదం అని మనం అనుకోవచ్చు. చాలామంది చనిపోయారు. చనిపోయిన వారిలో ఇండియన్సే ఎక్కువ మంది ఉన్నారు. ఊహించినటువంటి దుర్ఘటన ఇది. చాలా బాధాకరమైన విషయం. వాస్తవానికి ఇండియా మొత్తం దిగ్భ్రాంతిలో మునిగిపోయింది. ప్రమాదానికి గల కారణాలేంటో తేల్చాలని ప్రధాని మోదీ గారు కూడా అధికారులను ఆదేశించారు. ఇప్పుడు ఏం చేసినా ఎంత చేసినా జరిగిన ప్రమాదం అయితే మనం ఆపలేం, తిరిగి తీసుకురాలేం, యథాస్థాయి యథావిధిగా మనం ఆ ఫ్లైట్ని చేయలేం. కానీ అసలు ఆ ప్రమాదం జరగడానికి కారణాలు ఏంటి? ఒక ఫ్లైటు టేకాఫ్ అయ్యే ముందు సాంకేతిక లోపాలు ఏమైనా ఉన్నాయా? సాంకేతిక లోపాలు తలెత్తే అవకాశం ఉందా గాల్లో ఎగురుతున్నప్పుడు అని చెక్ చేసుకుంటారంట దానికి సంబంధించినటువంటి ఇంజనీర్లు, అలాగే అక్కడ ఉన్న టెక్నీషియన్లు. మరి ఈ ఫ్లైట్కి చెక్ చేయలేదా? అంత ప్రమాదం జరగడానికి కారణం సాంకేతిక లోపాలు ఏమున్నాయో చూడకపోవడమేనా అనేది ఒక కోణం అయితే, రెండో కోణం ఎవరైనా కావాలని ఇలాంటి ప్రమాదం జరిగే పరిస్థితులు సృష్టించారా అనేది మరో కోణం. అలాగే ఈ మధ్య ఉగ్రవాదుల తాకిడి, ఆ వెధవల వల్ల మనం పడిన ఇబ్బందులు చాలా చూసాం. ఉగ్రవాదుల హస్తం కూడా ఏమైనా ఉందా అనేది మరో కోణం కూడా ప్రస్తుతానికి వెలుగులోకి వస్తుంది. అసలు ప్రమాదం ఎందుకు జరుగుతుంది? ఫ్లైట్ టేకాఫ్ అయిన ఐదు నిమిషాల్లో అక్కడ ఉన్నటువంటి బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ బిల్డింగ్పై ఫ్లైట్ కుప్పకూలిపోవడం ఏంటి? ఆ ఫ్లైట్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి ఇరవై మంది మెడికల్ విద్యార్థులు కూడా చనిపోయారు. దాంతోపాటు ఫ్లైట్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది చనిపోయారు. ఎవరు బతికే అవకాశం లేదన్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది సాధారణ విషయం కాదు. అంతమంది చనిపోవడం, ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరికి ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, కుటుంబాలకి ఏదో రకంగా సమాధానం చెప్పి సర్ది చెప్పి వెళ్ళిన వాళ్ళు కొంతమంది అయితే, ఉద్యోగరీత్యా వెళ్ళిన వాళ్ళు మరికొంతమంది, విదేశీ ప్రయాణం చేస్తున్నటువంటి అంతమంది మరణించడం చాలా బాధాకరమైన విషయం. కుట్ర కోణం ఉందా, సాంకేతిక లోపం జరిగిందా అన్న విషయాలు కూడా త్వరగా ఎంక్వైరీ చేసి తేల్చితే మంచిదని అందరి అభిప్రాయం. ఒకవేళ అది ప్రమాదం అయితే ఆ ప్రమాదం జరగడానికి గల కారణాలేంటి? సాంకేతిక లోపం ఉన్న ఫ్లైట్ని ఎలా టేకాఫ్ చేశారు? అక్కడ ఉన్నటువంటి ఆ పైలట్ కూడా, ఆ ఫ్లైట్ నడిపే పైలట్ కూడా చాలా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అంట. ఫ్లైట్లో ఉన్నటువంటి ఈ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు. అంత ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ నడిపే ఫ్లైటు సాంకేతిక లోపం వల్ల కుప్పకూలింది అంటే ఎంతవరకు నమ్మగలం? పోనీ ఏదైనా కుట్ర కోణం ఉందా అంటే కుట్ర కోణం ఉంది అనే విషయాన్ని ముందుగానే ఎందుకు పసిగట్టలేకపోయారు?
ఉగ్రవాదుల చర్య అయితే ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడి ఇలాంటి పరిస్థితి కల్పించారంటే మనం ఎలా భావించాలి? వీటన్నిటిని ఒకసారి కూలంకషంగా చర్చించి ప్రమాదానికి గల కారణాలేంటో త్వరగా రివీల్ చేయాలని కోరుకుందాం. మరణించిన వారి ఆత్మ శాంతించాలని కోరుకుందాం. మరణించిన వారి కుటుంబాలని ప్రభుత్వాలు కూడా ఆదుకుంటామని ఇప్పటికే తెలియజేస్తున్నారు. ఈ జరిగిన ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నట్లు సమాచారం తెలుస్తోంది. ప్రధాని మోదీ కూడా చనిపోయిన వారి కుటుంబాలను ఆదుకుంటామని ఇప్పటికే తెలియజేశారు. మృతుల కుటుంబాలను ఆదుకుంటామని గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర ప భూపేంద్ర పటేల్ కూడా తెలియజేశారు. రెండు వందల నలభై రెండు మంది ఈ ఫ్లైట్లో ప్రయాణిస్తూ ఉండగా నూట అరవై తొమ్మిది మంది మన ఇండియన్స్, యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు, అలాగే ఒక ఏడుగురు పోర్చుగీస్ వాళ్ళు, ఒక వ్యక్తి మాత్రం కెనడాకి చెందిన వ్యక్తి. ఏ దేశం వారైనా ఏ రాష్ట్రం వారైనా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకు చనిపోతున్నామో, ఎలా చనిపోతున్నామో కూడా తెలియని స్థితిలో చనిపోయి ఉంటారు వాళ్ళు. తలుచుకుంటే చాలా బాధేస్తుంది. సాంకేతిక లోపం వల్ల జరిగిందా, ఉగ్రవాద చర్య, మరేదైనా కుట్రకోణం ఉందా అనే విషయాన్ని త్వరలో తెలియజేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. Thank you.